హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితమైన report sudheer reportకి స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. ఇక ఆంధ్రాలో ఈశాన్య రుతుపవనాల కారణంగా వర్షాలు పడే ప్రాంతాలు దక్షిణ kostha రాయలసీమ. అది కూడా డిసెంబర్ 15 నాటికి పూర్తిగా వర్షాకాలం ఇక్కడ ముగియనున్నది. తమిళనాడు ప్రాంతంలో ఈశాన్య రుతుపవనాల ప్రభావం డిసెంబర్ 31 వరకు కొనసాగుతుంది. దీనివల్ల దక్షిణ కోస్తాలో చిరుజల్లులు కురిసే అవకాశాలు 1% మాత్రమే ఉంది. అది కూడా నెల్లూరు, తిరుపతి జిల్లాలకు మాత్రమే పరిమితమై ఉన్నాయి. శ్రీలంకకు దగ్గరగా ఉన్న తమిళనాడు ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువగా ఉంటాయి. ఇక బంగాళాఖాతం టెంపరేచర్ మ్యాప్ చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో దక్షిణ భాగంలో తప్పితే మిగతా అంతా సముద్ర ఉపరితల ఉష్ణోగ్రత 26 డిగ్రీల కంటే తక్కువగా ఉంది. అంటే సముద్రం పైన కూడా చలి వాతావరణం ఉండడం వల్ల ఆంధ్రాలో వర్షాలు ఉండవు. ఇక్కడ andhra Telangana temperature map చూసుకున్నట్లయితే ఇది తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంది. ఇక్కడ చూసుకున్నట్లయితే చలి తీవ్రత చాలా అధికంగా ఉంది. Warangal 15 degree centigrade, Ramagundam 13 degree centigrade, Hyderabad సిటీలో 15 degree centigrade, Hyderabad outer ring road చుట్టుపక్కల ప్రాంతంలో 15 డిగ్రీ కంటే 2 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అంటే 13 డిగ్రీ సెంటీగ్రేడ్గా ఉంది. ఇంకా కర్నూలు 14 డిగ్రీ సెంటీగ్రేడ్గా ఉంది. అంటే 15 డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదైతే చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని భావించవచ్చు. ఇంకా 10 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే రోజులు కూడా ఉన్నాయి. అది కూడా ఎక్కువ రోజులు కొనసాగుతుంది. ఆల్రెడీ కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యి ఉంది. ఇంకా తెలంగాణ నార్త్ ప్రాంతాల్లో కూడా ఈ పరిస్థితి వస్తుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్లు డిసెంబర్ 15 నాటికి చలి తీవ్రత అధికమైంది. ఆంధ్రాలో వర్షాలు ఉంటే ఈ తెలంగాణలో చలి తీవ్రత మోడరేట్గా ఉండేది. ఆంధ్రాలో వర్షాలు లేని కారణంగా తెలంగాణలో చలి తీవ్రత పెరుగుతుంది. ఈసారి లానినా ప్రభావంతో చలి తీవ్రత అధికంగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆంధ్రాలో కూడా చలి తీవ్రత ఈసారి ఎక్కువగానే ఉంటుంది. వృద్ధులు, చిన్నపిల్లలు, ఇంకా ప్రయాణాలు చేసేవాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.